నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. వైఎస్ఆర్సీపీలో తిరుగుబాటు మొదలైంది నాయకుల దగ్గర నుంచి. సో ఎంఎస్ బాబు గారు తీవ్ర విమర్శలు చేశారు జగన్మోహన్ రెడ్డి పైన. మరి ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, పూర్తి విశ్లేషణ మనకు తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు senior journalist, senior political analyst CS Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే రావు గారు.
నమస్తే సౌజన్య.
ఈ MS Babu YSR Congress party పైన అలాగే జగన్మోహన్ రెడ్డి పైన విమర్శల వర్షాలు కురిపిస్తున్నారు. సో ఆయనకి సీట్ ఇవ్వకపోవడానికి సంబంధించి, సో దీన్ని బట్టి ఈ తిరుగుబాటు అనేది ఈయనతో మొదలైందా లేకపోతే ఇంకొంచెం అగ్రెసివ్ గా వెళ్ళేటువంటి అవకాశం ఉంది అంటారు? ఎందుకంటే ఇంతకు ముందు రాజీనామాల పర్వం మనం చూసాము, ఇప్పుడేమో విమర్శల బాణాలు వర్షాలు కురిపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి పైన. ఏంటి అంటారు అసలు ఆంధ్రప్రదేశ్ లో?
ఒకటి సౌజన్య, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు అనేది ఇప్పుడు స్టార్ట్ కాలేదు. ఆల్రెడీ 1.5 ఇయర్ బ్యాకే ఆయన మీద తిరుగుబాటు స్టార్ట్ అయింది. కాకపోతే నివురు పట్టిన నిప్పులాగా ఆ పార్టీలో పరిస్థితి ఉంది. 151 మంది ఎమ్మెల్యేలతో బలమైనటువంటి పార్టీ ఏర్పడింది కాబట్టి ఎవరి వాళ్ళే సైలెంట్ గా ఉన్నారు. అసంతృప్తి ఉన్నప్పటికీ, అసహనం ఉన్నప్పటికీ కూడా సమయం కోసం వేచి చూస్తున్నారు. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే దాదాపు 1.5 ఇయర్ బ్యాకే చాలా మంది అమరావతి రాజధాని విషయంలో వ్యతిరేకంగా మాట్లాడారు. కృష్ణా, గుంటూరు జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే చాలా మంది వ్యతిరేకంగా మాట్లాడారు. కొంతమంది ఏమో చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు, కొంతమంది ఏమో బయటికి ఆల్రెడీ వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం అన్నట్టు చెప్పారు. వ్యక్తిగతమైన అంటే పార్టీ అభిప్రాయం వేరు, వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం వేరు. వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాన్ని చెప్తూ గుంటూరులోనే రాజధాని అమరావతి ఉండాలి, అమరావతి రాజధాని గుంటూరు కృష్ణా మధ్యలోనే ఉండాలి అని చెప్పి ఆ పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు అందరూ కోరుకుంటున్నారు. కాకపోతే పార్టీ నిర్ణయానికి మేము శిరోధార్యం కాబట్టి పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్పి చెప్తూ ఉన్నారు. సో చెప్తున్నటువంటి క్రమంలో ఆల్రెడీ ఇద్దరు ఎమ్మెల్యేలు, గుంటూరుకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఆర్కే గానీ లేదంటే ఉండవల్లి శ్రీదేవి కానీ ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. గతంలో కూడా ఇప్పుడు ప్రకాశం జిల్లా కందుకూరు సంబంధించిన ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నట్టు మానుగుంట మహీధర్ రెడ్డి, ఆయన కూడా నేను ఒక తట్ట మట్టి కూడా వేయించలేని పరిస్థితిలో ఉన్నాను, గతంలో ఎప్పుడూ లేదు అనేది ఆయన కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆ తర్వాత నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి కానీ లేదంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ వీళ్ళు కూడా ఏం చెప్పారు, మేము కనీసం ఒక రోడ్డు కానీ ఒక కాలువ పూడిక కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాము, ఇలాంటి ప్రభుత్వాన్ని నేను ఎప్పుడు చూడలేదని చెప్పి ఆనం రామనారాయణ రెడ్డి చెప్పడం జరిగింది. ఎందుకంటే 40 సంవత్సరాలు పైగా రాజకీయపరమైనటువంటి అనుభవం ఉన్నటువంటి లీడర్ ఆయన ఆనం. అలాంటి ఆయనే జగన్మోహన్ రెడ్డి పరిపాలనను వ్యతిరేకించారు. సో అలాగే వైజాగ్ లో కూడా విశాఖపట్నానికి సంబంధించినటువంటి విశాఖ జిల్లాలో ఉండేటువంటి కొందరు ఎమ్మెల్యేలు, గోదావరి జిల్లాలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు, జగన్మోహన్ రెడ్డికి వీరభక్తులుగా ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా, ఇంక్లూడింగ్ బాలినేని శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రి, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి వాలకాన్ని తప్పు పట్టారు చాలా సందర్భాల్లో కూడా. అంటే దీని అర్థం ఏంటి, 1.5 ఇయర్ బ్యాకే తిరుగుబాటు మొదలైంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. అవకాశం కోసం, అవసరం దృష్ట్యా వాళ్ళు కొనసాగుతున్నారు, అవకాశం కోసం చూస్తూ అవసరం కోసం ఆ పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా తీసుకుంటే కనుక, తాజా పరిణామాలు తీసుకుంటే కనుక ఆల్రెడీ మొదటి విడత లిస్టు బయటకు వచ్చింది. రెండో విడత లిస్టు బయట పెట్టడానికి భయపడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. కారణం ఏంటంటే తిరుగుబాటు మరింత ఎక్కువ అవుతుందేమో అనేటువంటి ఆలోచనతోటి. అలాగే చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు ఆయన జగన్మోహన్ రెడ్డి కలిసిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి ఆయన్ని ప్రశ్నించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించడం జరిగింది. ఆయన పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు, నా తప్పే ఉంది, నా మీద విమర్శలు కాదు, ఆ ఉండేటువంటి పెద్ద రెడ్లు ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చెప్తే నేను అది చేశాను కదా, నేను చేసిన తప్పేంటని చెప్పి నేరుగా జగన్మోహన్ రెడ్డిని ఆయన ప్రశ్నించడం జరిగింది. చిత్తూరు జిల్లా తిరుపతిలో ఓసీ ఎమ్మెల్యేల పైన లేనటువంటి వ్యతిరేకత ఎస్సీ ఎమ్మెల్యేల మీద ఎందుకు ఉంటుంది? ఓసీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఒక్కళ్ళు కూడా సిట్టింగ్లు మార్చలేదు, మరి నన్ను ఎందుకు మారుస్తున్నారు, నేను చేసిన తప్పేంది? నా మీద ఒకవేళ వ్యతిరేకత ఉంటే ఇప్పుడు దాన్ని ఆ పెద్ద పెద్ద అక్కడ ఉండేటువంటి రెడ్లు కూడా వర్తింపజేయాలి కదా అని చెప్పి ఆయన తిరుగుబాటు, ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్ గా అడుగుతున్నారు, నేను చేసిన తప్పు ఏంటి, నేను ఆ ఇద్దరు రెడ్లు చెప్పిందే చేశాను కదా, ఆ ఇద్దరు రెడ్లు ధిక్కరించి నేను చేయలేదు కదా అని చెప్పి చెబుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నారు, ఐప్యాక్ సర్వే అనుకూలంగా లేదు కాబట్టి నీకు సీటు ఇవ్వలేను అని చెప్పి చెప్తున్నారు. ఏంటి అసలు ఐప్యాక్ సర్వే ఏంటి, ఐప్యాక్ ఎవరు, ఐప్యాక్ చెప్పినట్టు ఇస్తారా సీటు అని అంటే, ఐప్యాక్ సంబంధించినటువంటి వ్యవస్థాపక అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ప్రశాంత్ కిషోర్, ఇప్పుడు ఆయనే జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద, జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకంగా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇటీవల చంద్రబాబు నాయుడు కూడా ఆయన కలవడం జరిగింది, భేటీ కావడం కూడా జరిగింది.
అవును.
ఒకనొక సందర్భంలో జాతీయ స్థాయిలో జగన్మోహన్ రెడ్డిని 2019లో అనవసరంగా నేను గెలిపించేదానికి ప్రయత్నం చేస్తున్నాను, కానీ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఇప్పుడు బాగాలేదు, నేను ఇలా అనుకోలేదు జగన్మోహన్ రెడ్డి గురించి అని చెప్పి ప్రశాంత్ కిషోర్ డైరెక్ట్ గా జాతీయ మీడియాలో ప్రస్తావించడం జరిగింది. ఇప్పుడు అసలు
అంటే రావు గారు, ఎన్నికలకు సంబంధించి టికెట్లు విశేషం ఆ విషయానికి సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే ఒక సర్వేని పట్టుకుని ఒక పొలిటికల్ పార్టీ టికెట్లు ఇస్తుందంటారా ఎంపీలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ? సో ఇంతకు ముందు ఎప్పుడైనా ఇలా జరిగిందా? కేవలం ప్రశాంత్ కిషోర్ చెప్తున్నారు కాబట్టి వీళ్ళకి వ్యతిరేకత ఉంది, వీళ్ళకి లేదు అనేసి దాన్ని బట్టి టికెట్లు ఇస్తున్నారంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ప్రతిసారి కూడా అన్నిటికీ ఒకే మంత్రం కాదు కదా. ఇప్పుడు పెళ్లికి తగ్గినానికి ఒకే మంత్రం ఉంటుందా? ఉండదు. 2019లో ఐప్యాక్ చెప్పినట్టు నేను చేశాను కాబట్టి 150 స్థానాల్లో గెలిచి నేను ముఖ్యమంత్రి అయ్యానని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. అందుకే గుడ్డిగా ఐప్యాక్ సర్వేని నమ్ముతున్నారు. కానీ ఆ రోజు ఐప్యాక్ ఎవరి చేతిలో ఉంది?
ప్రశాంత్ కిషోర్ చేతిలో ఉంది. ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు లేడు. ప్రశాంత్ కిషోర్ కి ఐప్యాక్ సంబంధం లేదు. ఐప్యాక్ లో ఉండేటువంటి ప్రధానమైనటువంటి షేర్ అంతా కూడా 80% జగన్మోహన్ రెడ్డి అండ్ టీం కొనుగోలు చేసిందని చెప్పి ఇటీవల వచ్చినటువంటి న్యూస్. ఐప్యాక్ నిర్వహిస్తుందో, ఐప్యాక్ సంబంధించి గైడెన్స్ ఇస్తున్నారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఉంది అని చెప్పి చెప్తున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలకమైనటువంటి నేత. ఆయన జగన్మోహన్ రెడ్డికి రైట్ హ్యాండ్. సో కాబట్టి ఐప్యాక్ అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తారో, జగన్మోహన్ రెడ్డికి ఏం కావాలో ఆ విధంగా అనుకూలమైన సర్వే ఇచ్చేటువంటి సంస్థగా మారిపోయింది. కానీ గతంలో ఐప్యాక్ ఉన్నటువంటి గుడ్ will వేరు, ఇప్పుడు ఐప్యాక్ ఉన్నటువంటి గుడ్ will వేరు. అక్కడ ఆల్రెడీ 80% షేర్లు ఐప్యాక్ కి జగన్మోహన్ రెడ్డి అనే టీం కొనుగోలు చేసిందని చెప్పి వినిపిస్తుంది ఇప్పుడు. సో కాబట్టి ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు కలిసిన తర్వాత ప్రశాంత్ కిషోర్ చెప్పడం జరిగింది అఫీషియల్ గా.
ఓకే.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రశాంత్ కిషోర్ ఇద్దరు కలిసిన తర్వాత ఇమీడియట్ గా ఆయన చంద్రబాబు నాయుడుకి సహాయ సహకారాలు అందించబోతున్నామని చెప్పి ఒక ఒపీనియన్ అనౌన్స్ చేసిన తర్వాత కూడా ఐప్యాక్ ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఐప్యాక్ మేము 2019 నుంచి జగన్మోహన్ రెడ్డికే పనిచేస్తున్నాం, ఇప్పుడు కూడా పనిచేస్తున్నాం, రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గెలిపించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఒక ట్వీట్ చేయడం జరిగింది. అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు ఉన్నటువంటి ఐప్యాక్ సంబంధించి ప్రశాంత్ కిషోర్కి ఎలాంటి సంబంధం లేదు. ప్రశాంత్ కిషోర్ వేరు, ఐప్యాక్ వేరు. ఇప్పుడు ఉన్నటువంటి ఐప్యాక్ సంస్థ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధీనంలో నడుస్తుంది అనేది వినిపిస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఏం కావాలో అది చేసి పెడుతుంది సర్వేలు.
అంటే రావు గారు,
కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా సర్వేలు చేసి పెట్టడం అంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు మార్చేయడమే. సో కాబట్టి ఎస్సీలకు అన్యాయం చేస్తున్నారు అనేది ఇప్పుడు ఎంఎస్ బాబు చేస్తున్నట్టు ఆరోపణలు. కేవలం చిత్తూరు జిల్లా పూతలపట్టు సంబంధించి ఎంఎస్ బాబే కాదు.
అవును, అంటే ఎంఎస్ బాబుకి టికెట్ నిరాకరించడానికి కూడా కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చెప్పింది, సో ఐప్యాక్ సర్వే ప్రకారం మీకు అక్కడ వ్యతిరేకత ఉంది అని. అంటే ఐప్యాక్ ఇచ్చేటువంటి సర్వే ఎలా ఉంది అని అంటే అక్కడ ఉన్నదానికంటే లేనిది ఏదైతే ఉందో అదే చెప్పినట్టుగానే అనిపిస్తుంది. సో ఇలాంటి లేని దాన్ని చూపించేటువంటి సర్వేని బేస్ చేసుకుని ఒక టికెట్ నిరాకరించడం అనేది ఎంతవరకు కరెక్ట్? అది తట్టుకోలేకనే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఎంఎస్ బాబు గారు తిరుగుబాటుని స్టార్ట్ చేశారని చెప్పేసి అని కూడా అంటున్నారు. ఏమంటారు?
సో ఇప్పుడు ఆ తిరుగుబాటు అనేది ఎంఎస్ బాబు తోటి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి తిరుగుబాటు కాదు. ఆల్మోస్ట్ 1.5 ఇయర్ నుంచి తిరుగుబాటు ఉంది. ఇప్పుడు కాకపోతే తారాస్థాయికి చేరుతుంది. అదే అంచెలంచెలుగా తారాస్థాయికి చేరుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అందుకే ఆ తారాస్థాయికి చేరకుండా మూకుమ్మడిగా ఒకసారిగా ఆయన మీద తిరుగుబాటు చేయకుండా విడుదల వారీగా లిస్ట్ ఏదో విడుదల చేయాలని చెప్పి అనుకుంటున్నారు. ఫస్ట్ లిస్ట్ విడుదల చేసిన తర్వాత వచ్చినటువంటి అసంతృప్తుల్ని గమనిస్తూ ఉన్నారు, అసహనాన్ని గమనిస్తూ ఉన్నారు. అందుకే రెండో లిస్టు విడుదల చేయకుండా ఆయన దాచిపెట్టుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉంది. ఇప్పుడు రెండో లిస్టు కనుక విడుదలైతే రాబోయేటువంటి రోజుల్లో ఎంఎస్ బాబు లాంటి వాళ్ళు అనేక మంది తయారవుతారు. అలాగే ఇప్పుడు మంగళవారం రోజు సీఎం క్యాంప్ ఆఫీస్ లో ఉభయ గోదావరి జిల్లాలో అలాగే ఉత్తరాంధ్రకు సంబంధించిన రివ్యూ జరుగుతున్నాయి. దాదాపు ఉభయ గోదావరి జిల్లాలో 7 మార్చేటువంటి అవకాశం ఉంది, ఉత్తరాంధ్రలో 6 మార్చేటువంటి అవకాశం ఉంది, కృష్ణా గుంటూరులో 5 ఐదుగురిని మార్చేటువంటి అవకాశం ఉంది, ప్రకాశం జిల్లాలో ఒక 4గురిని మార్చేటువంటి అవకాశం ఉంది, అలాగే నెల్లూరు జిల్లాలో ఒక 6గురిని మార్చేటువంటి అవకాశం ఉంది, చిత్తూరు జిల్లాలో ఒకరిద్దరు మార్చేటువంటి అవకాశం ఉంది. ఇలా జిల్లాల వారీగా ఎంతమందిని మార్చబోతున్నారు అనేది ఇప్పుడు ఆల్రెడీ లిస్ట్ అవుట్ చేశారు. దాని ప్రకారం కనుక చూసుకుంటే కనుక ఎవరెవరినైతే మారుస్తున్నారో ఆ మార్చిన వాళ్ళు అందరూ కూడా ఎంఎస్ బాబులు అవుతారు, డెఫినెట్ గా ఎంఎస్ బాబులు అవుతారు. ఎంఎస్ బాబులు కారు అని మనం చెప్తాం.
ఎస్ అండి రావు గారు.
సో రెండో విడత జాబితాలో గోదావరి జిల్లాలో 9 మంది ఎమ్మెల్యేలను, అనంతపురం 7గురు, కృష్ణాలో 6గురు, ప్రకాశం జిల్లాలో 4గురు, విశాఖలో 4గురు, పశ్చిమ గోదావరిలో 3గురు, శ్రీకాకుళం జిల్లాలో 2 ఎమ్మెల్యేలను మారుస్తున్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ ఆ పార్టీలో. తాజాగా అనంతపురం ఎంపీగా ఉన్నటువంటి తలారి రంగయ్యను కళ్యాణదుర్గం అసెంబ్లీకి మార్చబోతున్నారు. అలాగే మడకశిరకు సంబంధించిన శుభ కుమార్ని పెనుగొండకు మంత్రి ఉషశ్రీ చరణ్ని మార్చబోతున్నారు. అలాగే కదిరికి మక్బుల్, దర్శికి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జగ్గంపేట తోట నరసింహం, పిఠాపురం ఎంపీ వంగా గీత, ఎమ్మిగనూరు మాచిని వెంకటేష్, సింగనమల శ్రీనివాసమూర్తి ఆల్ శమంతకమణి లేదా యామిని బాల, ఎర్రగొండపాలెం తాడిపత్రి చంద్రశేఖర్, పత్తిపాడు జానకీదేవి, పరుపుల సుబ్బారావు, గిద్దలూరికి సిద్ధారాఘవరావు లేదా సత్యనారాయణ రెడ్డి లేదా వంశీధర్ రెడ్డి, వీళ్ళని పరిశీలిస్తున్నారు ఇన్ఛార్జీలుగా నియమించడానికి. సో కనిగిరిలో నాగార్జున రెడ్డిని కొనసాగిస్తారని చెప్పి తెలుస్తుంది. ఆలూరు, రాయదుర్గం, రాజాం, ఎచ్చెర్ల, విజయవాడ, విజయవాడ పశ్చిమ, విజయవాడ సెంట్రల్, పెనమలూరు, జగ్గయ్యపేట, పాయకరావుపేట, పెందుర్తి, పెడన, ఉదయగిరి, గంగాధర నెల్లూరు, నెల్లూరు, బద్వేలు, కోడుమూరు, పి గన్నవరం, రాజోలు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా మార్పులు అనేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అత్యంత విశ్వసనీయంగా తెలుస్తున్నట్టు సమాచారం. సో ఇప్పటికే వాళ్ళలో అలజడి మొదలైంది. సో ఎంఎస్ బాబు లేక వీళ్ళు కూడా రివర్స్ అయి తిరుగుబాటు చేసేటువంటి ఛాన్సెస్ లేకపోలేదు.
ఓకే, సో ఇప్పుడున్నటువంటి వ్యతిరేకత ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి ఇంకా పెంచుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. And thank you so much for spending your valuable this.